హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో కార్ ఫేస్ లిఫ్ట్ గురించి అయితే మాట్లాడబోతున్నాను. సో డెఫినెట్గా వీడియో అయితే ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది. ఫస్ట్ టైం కనుక ఛానల్కి వచ్చినట్టే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్కి. సో జనరల్గా మనకి కార్ ఫేస్ లిఫ్ట్ అనేది ఇప్పుడు చాలా కామన్ అయిపోయింది. సో మనకి మొబైల్స్లోని ఎలా అయితే మనం న్యూ లాంచెస్ చూస్తున్నామో ఎవ్రీ ఇయర్, అలాగే కార్స్లో కూడా చాలా వరకు కొత్త ఫేస్ లిఫ్ట్స్ అనేది రావడం మొదలయ్యాయి. సో దీనివల్ల ఏంటంటే చాలా వరకు చాలామందికి కన్ఫ్యూజన్ ఉంటుంది, కార్ తీసుకునేటప్పుడు ఏ కార్ తీసుకోవాలి, లేదా ఏ మోడల్ తీసుకోవాలి, లేదంటే ఫేస్ లిఫ్ట్ వర్షన్ తీసుకోవాలా లేదా ఓల్డ్ వర్షన్ తీసుకోవాలా. సో కార్ కొనే వాళ్ళకి చాలా వరకు అయితే ఇలాంటి కన్ఫ్యూషన్ అయితే ఉంటుంది. సో డెఫినెట్గా మనం ఈరోజు కొన్ని పాయింట్స్ డిస్కస్ చేసుకుందాం. సో దాన్ని బట్టి మీకు ఒక ఐడియా వస్తుంది, ఫేస్ లిఫ్ట్ వర్షన్ కార్ తీసుకోవాలా లేదా మీ రెగ్యులర్ ఓల్డ్ వర్షన్ కార్ తీసుకోవాలా అనేది. సో జనరల్గా మనం కార్స్ గురించి చెప్పుకోవాలంటే చాలా వరకు కార్స్లోని బేసిక్ ఫీచర్స్ అయితే ఈ మధ్య ఇవ్వడం అయితే జరుగుతుంది. అంటే బేసిక్ ఫీచర్స్ అంటే సేఫ్టీ పరంగా మీరు చూసుకున్నట్లయితే అరౌండ్ సిక్స్ ఎయిర్ బ్యాగ్స్, తర్వాత సేఫ్టీ ఓన్లీ ఎయిర్ బ్యాగ్స్ కాదు, లాస్ట్ వీడియోస్లో కూడా నేను చెప్పాను మీకు కంట్రోల్ అనేది ఉండాలి వెహికల్ మీద. దానికి మీకు ఏబిఎస్ కానీ ఈబిడి కానీ ఇలాంటి టెక్నాలజీ యూస్ చేయడం వల్ల ఏంటంటే కార్ చాలా స్టేబుల్గా ఉంటుంది. అట్ the same time మీకు యాక్సిడెంట్స్ మ్యాక్సిమం అవ్వకుండా ఛాన్సెస్ అయితే చాలా తక్కువ ఉంటాయి. సో అందుకు మీకు ఈ ఫీచర్స్ ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో ఇలాంటి ఫీచర్స్ అనేవి చాలా వరకు మ్యాక్సిమం అన్ని కార్స్లోని ఇవ్వడం అయితే జరుగుతుంది బేస్ వేరియంట్ నుంచి. సో దీని దృష్టిలో పెట్టుకొని మనం ఒకవేళ ఆలోచించినట్లయితే డెఫినెట్గా మనకి మ్యాక్సిమం ఒక కార్లో ఉండాల్సిన ఫీచర్స్ అన్నీ కూడా, అంటే కాస్మెటిక్ ఫీచర్స్ కాకుండా, కాస్మెటిక్ అంటే మనకి స్టీరింగ్ కంట్రోల్ కానీ, మీడియా సపోర్ట్ కానీ, ఆటో ఏసీ కానీ, సన్ రూఫ్ కానీ, ఇలాంటివన్నీ మీకు ఒక కాస్మెటిక్ ఫీచర్స్ లాగా, ఎల్ఈడి లైట్స్ కానీ ఇవన్నీ కాస్మెటిక్ ఫీచర్స్. అది కాకుండా ఇంపార్టెంట్ ఫీచర్స్ మనం ఆలోచించినట్లయితే సేఫ్టీ ఫీచర్స్ పరంగా మనకి ఎయిర్ బ్యాగ్స్ కానీ, లేదంటే మీకు ఏబిఎస్, ఈబిడి ఇలాంటి కంట్రోల్ సిస్టమ్స్ ఏవైతే ఉన్నాయో అవి మనకి ప్రొటెక్ట్ చేస్తాయి. సో ఈ ఫీచర్స్ అనేవి చాలా వరకు ఇచ్చేస్తున్నారు కార్స్లోని. ఓన్లీ కాస్మెటిక్ ఫీచర్స్లోని మీకు వేరియంట్స్ బట్టి మీకు డిఫరెంట్ డిఫరెంట్ ఫీచర్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో చాలా వరకు ఓల్డ్ మోడల్స్ కార్స్లోని కొన్ని ఇలాంటి ఫీచర్స్ అయితే ఉండేవి కాదు, మేబీ ఒక ఫ్యూ ఇయర్స్ బ్యాక్. ఇప్పుడు ఏంటంటే చాలా వరకు బేస్ వేరియంట్ నుంచి కూడా ఒక కాస్మెటిక్ ఫీచర్స్ తప్పితే మిగిలిన సేఫ్టీ ఫీచర్స్ అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో దీని దృష్టిలో పెట్టుకొని మనం ఆలోచించుకోవాలి మనకి ఎటువంటి కార్ మనకి యూస్ఫుల్ అవుతుంది. ఒక్కొక్కరికి ఒకటి నచ్చుతుంది, ఒకరికి సెడాన్ నచ్చవచ్చు, ఒకరికి ఎస్యూవీ నచ్చవచ్చు, అలాగే ఒకరికి హ్యాచ్ బ్యాక్ నచ్చవచ్చు. సో ఒక్కొక్కరి ప్రిఫరెన్స్ వేరు ఉంటుంది, ఒక్కొక్కరు డ్రైవింగ్ కండిషన్స్ డిఫరెంట్ ఉంటాయి. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మనకు ఎటువంటి కేటగిరీ ఆఫ్ వెహికల్ సూట్ అవుతుంది అని ఫస్ట్ మనం ఆలోచించుకోవాలి. తర్వాత డిజైన్ పరంగా, డిజైన్ అనేది ఒక్కొక్కరికి ఒక్కొక్క డిజైన్ అనేది నచ్చుతుంది. సో డిజైన్ పరంగా మనం డెఫినెట్గా మనం ఆలోచించాలి మనకి ఏ డిజైన్, ఏ వెహికల్ ఏ డిజైన్ నచ్చుతుంది అనేసి. సో సర్టెన్ డిజైన్ కనుక మనకు నచ్చినట్లయితే ఇప్పుడున్న కార్స్లోనే, ఎందుకంటే మీరు జనరల్గా పర్చేస్ చేసుకున్నప్పుడు ఆల్రెడీ మీరు కొన్ని కార్ మోడల్స్ అన్నీ చూసుంటారు. సో నేను ఎప్పుడు చెప్పే పాయింట్ ఏంటంటే ఎక్కువ సేల్ ఉన్న కార్ తీసుకోవాలి, ఎక్కువ సేల్ అయ్యే కార్ తీసుకోవాలి. అట్లాగే సర్వీస్ పరంగా, రిలయబిలిటీ పరంగా సెకండ్ హ్యాండ్ మార్కెట్లో కూడా మీకు రిలయబుల్గా ఉండే వెహికల్స్ అయితే మీరు తీసుకోవాలి. సో దీని దృష్టిలో పెట్టుకొని మనం ఆలోచించినట్లయితే సో డెఫినెట్గా మనకి ఉన్న కార్స్లోని ఏది మీకు బెస్ట్ డిజైన్, మీకు ఏది నచ్చుతుంది అనేది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు చాలా వరకు కాస్మెటిక్ చేంజెస్ కార్స్ అన్నీ కూడా చాలా బాగా కనిపిస్తున్నాయి. ఆ ఒక్క రీజన్ గురించి మనం ఒక ఫేస్ లిఫ్ట్ గురించి వెయిట్ చేయాల్సిన అవసరం అయితే ఉండదని నేను అనుకుంటున్నాను. సో ఉన్న మా మార్కెట్ కండిషన్లోని మీకు ఒకవేళ వెహికల్ కేటగిరీ కనుక డిసైడ్ అయితే ఎటువంటి డిజైన్ మీకు నచ్చుతుందో చూసి అయితే తీసుకోండి. కానీ డిజైనే మెయిన్ ఫోకస్గా అయితే మీరు పెట్టుకోవద్దు, ఎందుకంటే చాలా వరకు బేస్ ఫీచర్స్ సేఫ్టీ పరంగా కానీ ఇంజిన్ పరంగా కానీ ఫీచర్స్ అనేవి మనం చూసుకోవాలి. సో ఇది ఒక వెహికల్లో మనం ఇంపార్టెంట్గా చూసుకోవాల్సింది. సో కార్ కంపెనీస్ ఏంటంటే ప్రైస్ ఇంక్రీజ్ చేయడానికి అని చెప్పి చాలా వరకు కాస్మెటిక్ ఫీచర్స్ ఇవ్వడం జరుగుతుంది కార్లోని. సో ఆ కాస్మెటిక్ ఫీచర్స్ వల్ల మీకు బయట ఎక్స్టర్నల్గా కూడా కార్ కొంచెం డిఫరెంట్గా అందంగా కనిపించవచ్చు. But at the same time మీకు కార్ ప్రైస్ అనేది కూడా ఇంక్రీజ్ అవుతుంది. సో ఒకవేళ మీకు డిజైన్ ఇంపార్టెంట్ కాదు అనుకుంటే డెఫినెట్గా మీకు డిస్కౌంటెడ్ ప్రైస్లో కార్స్ దొరుకుతాయి, especially year end discounts. So మనం ఆల్మోస్ట్ ఒక ఇయర్ ఎండ్లో ఇప్పుడు ఉన్నాం కాబట్టి సో ఇయర్ ఎండ్ డిస్కౌంట్స్లోని మీకు కార్స్ ఒక మంచి ప్రైస్కి అయితే దొరికే అవకాశం ఉంటుంది. సో కొత్త launch vehicle, new launch face lift వస్తుంది అని చెప్పి మీరు ఎక్కువ ప్రైస్ ఇవ్వడం కరెక్టా కాదా అనేది మనం ఆలోచించుకోవాలి. సో ఇప్పుడు మనం డిస్కస్ చేసుకున్న సేఫ్టీ ఫీచర్స్ కానీ, తర్వాత బేసిక్ కాస్మెటిక్ చేంజెస్ లాంటి ఫీచర్స్ కానీ మనకి ఉన్నట్లయితే కార్లోని సో డెఫినెట్గా ఓల్డ్ వర్షన్ కార్కి వెళ్ళొచ్చు. అది కూడా మీకు ఇయర్ ఎండ్లోనే డిస్కౌంటెడ్ ప్రైస్కి వస్తుంది కాబట్టి అది డెఫినెట్గా వాల్యూ ఫర్ మనీ ఆప్షన్ అవుతుంది. సెకండ్ హ్యాండ్ మార్కెట్లో కూడా మీకు అంత ప్రాబ్లం అవ్వదు, ఎందుకంటే సెకండ్ హ్యాండ్ మార్కెట్లోనే ఎగ్జాంపుల్ మనం కార్స్ గురించి కొన్ని కార్స్ గురించి చెప్పుకోవాలంటే మీకు హోండా హోండా సిటీ అవ్వచ్చు, హోండా అమేజ్ అవ్వచ్చు, అలాగే హుందాయిలో క్రెటా అవ్వచ్చు, హుందాయిలో వెన్యూ అవ్వచ్చు, I ten అవ్వచ్చు, I twenty అవ్వచ్చు. సో ఇలాంటి మోడల్స్ సుజుకీలోని మనకి సుజుకి స్విఫ్ట్ కానీ బెలినో కానీ, సో ఇలా హై సేల్ వెహికల్స్ ఏ జనరేషన్ మోడల్ వచ్చినా మనకి డెఫినెట్గా ప్రాబ్లం అయితే అవ్వద్దు. సో రెగ్యులర్గా ఎక్కువ సేల్స్ ఉండే వెహికల్ అయితే తీసుకోవడానికి ప్రిఫర్ చేయండి. సో కాస్మెటిక్ చేంజెస్ గురించి ఎక్కువ ఆలోచించొద్దు, ఎందుకంటే చాలా వరకు డిసప్పాయింట్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే వన్ టూ ఇయర్స్లోనే ఇందాక మనం మాట్లాడుకున్నట్టు ఒక మొబైల్ ఎలాగైతే ఐఫోన్ కానీ లేదా వేరే ఫోన్స్ కానీ మీకు ఎలా అయితే ఇయర్లీ అప్గ్రేడ్స్ వస్తున్నాయో అలాగా ఫేస్ లిఫ్ట్స్ అనేది చాలా కామన్ అయిపోయింది కాంపిటీషన్ని బీట్అవుట్ చేయడానికి. సో మీకు ప్రజెంట్ ఉన్న మార్కెట్లోని ఒక మోడల్ నచ్చి, తర్వాత దాని సేఫ్టీ ఫీచర్స్ బాగుండి, కాస్మెటిక్ చేంజెస్ పరంగా మీ బేసిక్ ఫీచర్స్ అన్నీ కూడా మీకు అవైలబుల్ ఉంటే, ఎగ్జాంపుల్ ఏసీ కానీ, మీకు నావిగేషన్ సిస్టమ్ కానీ, తర్వాత మీకు హెడ్ లైట్స్ ప్రాపర్గా ఉండి, ఇలాంటి ఫీచర్స్ అన్నీ ఉంటే డెఫినెట్గా మీకు సరిపోతుంది రెగ్యులర్ యూస్కి. ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే, మీరు ఈ ఫ్యాక్టర్స్ దృష్టిలో పెట్టుకొని మీరు ఆలోచించుకోండి కార్ తీసుకోవాలి. ఎందుకంటే కార్ తీసుకోవడం అనేది మనకి ఉన్న ఫినాన్షియల్ కండిషన్ బట్టి డిపెండ్ అయి ఉంటుంది. సో ఒకవేళ మీకు లోన్ అంతా ప్రాసెస్ అయ్యి, లేదంటే మీరు డైరెక్ట్గా కొనాలనుకున్న అమౌంట్ అంతా మీ దగ్గర ఉండి కార్ తీసుకోవాలనుకుంటే కొత్త మోడల్ గురించి వెయిట్ చేయాల్సిన అవసరం లేదని నేను అనుకుంటున్నాను, ఎస్పెషలీ ఈ టైంలోనే. ఎందుకంటే ఎవ్రీ టూ ఇయర్స్కి మోడల్ అయితే చేంజ్ అవుతుంటుంది. సో మీరు ఏ మోడల్ తీసుకున్నా పెద్ద డిఫరెన్స్ అయితే ఉండదు. సో డెఫినెట్గా ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. Thank you for watching this video. ఇంకా మంచి వీడియోస్ చేస్తుంటాను, చూస్తుండండి. బాయ్.